నమస్తే, welcome to Rudra T V. పెళ్లి తర్వాత ఈ మధ్య కొన్ని జంటలు విడిపోతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు, అదే విధంగా రెండు దశాబ్దాలుగా కలిసి ఉంటున్న జంటలు కూడా విడాకులు తీసుకోవడం ఈ మధ్య కాలంలో చాలానే చూసాం. విడాకులు తీసుకున్న తర్వాత మాజీ భార్య భరణం డిమాండ్ చేయడం సర్వసాధారణం. ఒక్కొక్కరు విడాకుల తర్వాత వంద కోట్ల రూపాయలకు పైగా భరణం తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు హృతిక్ రోషన్ తన భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత ఆమెకు మూడు వందల ఎనభై కోట్ల రూపాయల భరణం ఇచ్చాడు. ఇది అప్పట్లో సెన్సేషనల్ టాపిక్ అయింది. ఏ అమ్మాయి కూడా విడాకులు తీసుకున్న తర్వాత భరణం కోరుకోకుండా ఉండదు. కానీ ఒక్క అమ్మాయి మాత్రం పైసా భరణం కూడా ఆశించలేదు. ఆమె ఎవరో కాదు, samantha. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో samanthaకు నాగ చైతన్యతో విడాకులు జరిగింది. విడాకులు తీసుకున్న తర్వాత ఒప్పందం ప్రకారం రెండు వందల కోట్ల రూపాయల భరణం అక్కినేని కుటుంబం samanthaకు ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారట. కానీ samantha ఒక్క పైసా కూడా తీసుకోలేదట. samantha సన్నిహితులు కనీసం యాభై కోట్ల రూపాయలైనా తీసుకోమని ఆమెకు సలహాలు ఇచ్చారు. కానీ samantha అందుకు ఒప్పుకోలేదు. నాకు ఎవరి డబ్బులు అవసరం లేదని, తన సొంత కాళ్ల మీద నిలబడే సత్తా ఉందని ఆమె తన సన్నిహితులతో చెప్పిందట. విడాకుల తర్వాత samantha శారీరకంగా ఎన్ని ఇబ్బందులకు గురైందో మనందరికీ తెలిసిందే. చావు బ్రతుకులతో పోరాడి బయటకు వచ్చింది. డబ్బులు బాగా ఖర్చయిపోయాయి. ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల samantha సినిమాల సంఖ్య కూడా బాగా తగ్గించేసింది. అలాంటి సమయంలో ఆమెకు అక్కినేని కుటుంబం ఇచ్చే భరణం తీసుకొని ఉండుంటే ఎంతో ఉపయోగపడేవి. కానీ ఆమె అలాంటివి ఆశించలేదు. ఒంటరిగా నిలిచి పోరాడింది. కేవలం ఆమె నిలబడమే కాకుండా ఒక ప్రొడక్షన్ హౌస్ ని స్థాపించి కొత్త వాళ్లను ఇండస్ట్రీకి తీసుకొచ్చి వాళ్లను నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి మహిళలు దేశంలో ఎంతమంది ఉంటారు మీరే చెప్పండి. ఈమెను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం మగవాళ్లకైనా ఆడవాళ్లకైనా ఉంది. అందుకే samanthaని అందరూ అంతలా గౌరవిస్తూ ఉంటారు. ఇకపోతే ఇటీవలే పూర్తిగా అనారోగ్యం నుంచి కోలుకున్న samantha మళ్లీ సినిమా షూటింగ్స్ తో బిజీ కానుంది. ఇప్పటికే ఈమె మా ఇంటి బంగారం అనే సినిమా షూటింగ్ లో పాల్గొంటుండగా నెట్ఫ్లిక్స్ సంస్థ తెరకెక్కిస్తున్న రక్త బ్రహ్మాండ అనే వెబ్ సిరీస్ లో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇవి రెండు కాకుండా రామ్ చరణ్, సుకుమార్ కాంబినేషన్ లో తెరకెక్కిస్తున్న సినిమాలో కూడా ఈమె హీరోయిన్ గా నటించే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.